బుద్ధ పార్కులో రిలయన్స్, జిఎస్పిసి, ఓఎన్జీసీ పరిశ్రమలకు సంబంధించిన బాధితులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు బాధితులను ఎందుకంటున్నామంటే, ఇక్కడ ఓఎన్జీసీ ఈ మూడు భారీ పరిశ్రమలు పెట్టు పెడుతున్నప్పుడు ఇక్కడ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ, ఎకనామికల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కానీ జరగలేదు. ఈ పరిశ్రమల వలన వేలాది మందికి ఉపాధి కోల్పోయారు. ఉపాధి కోల్పోయిన వారికి ఇంతవరకు కూడా జీవనోపాధికి తగ్గ చర్యలు తీసుకోలేదు. మరి పరిశ్రమలు మొదలయ్యి ఉత్పత్తులు ప్రారంభించినప్పుడు కూడా ఇక్కడ స్థానిక ప్రజలకి డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సి ఉంది. ఇంతవరకు స్థానికులకి ఎవరికి కూడా యానంలో ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. చాలా రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఎవరైతే డైరెక్ట్ డైరెక్ట్ ఇంపాక్ట్ అయిన వాళ్ళు, ఇండైరెక్ట్ ఇంపాక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇండైరెక్ట్ ఇంపాక్టెడ్ పీపుల్కి, ఎఫెక్టెడ్ పీపుల్కి కూడా ఇక్కడ లైవ్లీహుడ్కి సంబంధించిన కాంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ లైవ్లీహుడ్ కాంపన్సేషన్ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరినీ కూడా సర్వే చేసి వాళ్ళందరికీ రైతు కూలీలు కావచ్చు, లేకపోతే మత్స్యకారుల మీద ఆధారపడ్డ వాళ్ళు కావచ్చు, మత్స్యకారులకి సంబంధించిన అనుబంధ పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, అనుబంధ వృత్తుల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎఫెక్టెడ్ పీపుల్గానే పరిగణించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఫాలో చేస్తూ ఇమీడియట్గా ఈ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్థానికంగా నిరుద్యోగుల మీద సర్వే చేయడం, అలాగే స్థా ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ మీద social audit social audit pollution audit కూడా చేయాల్సిన అవసరం ఉంది. మరి త్వరలోనే మరి ఈ గ్రామ ఏ గ్రామాలు అయితే ఇంపాక్ట్ అవుతున్నాయో, ఏ గ్రామాలు అయితే లైవ్లీహుడ్ ఇంపాక్ట్ అవుతున్నాయో ఇవటన్ని వీటన్నిటిని గుర్తించి ఆ గ్రామాల నుంచి కూడా ప్రజలందరూ సమీకరించి ఒక సాధనా సమితిగా, ఒక హక్కుల సాధనా సమితిగా ఏర్పడడానికి ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి త్వరలోనే దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక మరి పెద్దలు, మరి స్థానికంగా ఉన్న వాళ్ళు, మరి మా కోఆర్డినేటరు, ఎన్విరాన్మెంటల్ కోఆర్డినేటర్ అయిన అనితశ్రీ గారు, మరి ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరి రిటైర్డ్ అధికారులు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. మహిళలు త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.